అవునా?
ఏమవుతుందమ్మా?
చేపలు పెద్ద పెద్ద ఏమి రైలు ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక్కసారి చూసి నాకు తీసుకునిద్ది.
అంటే మా చూస్తే మా అమ్మ తీసుకుంటుందా?
ఆ, చూస్తే తీసుకునిద్ది.
ఏంది ముసల్దాన్లాగా తలుపుతున్నావు అని. మా అమ్మాయికి నా చిగుర్లే వచ్చినాయండి, నవ్వుతుంటే చిగుర్లు సెట్ అంతా కనబడుతుంది.
లాగా పళ్ళు బయట వస్తాయి.
ఎలాగా? హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకున్నారు? స్టార్టింగ్లోనే అది ఎప్పుడు లూజ్ అవుతూనే ఉండేది కదా, అదైతే టైట్ చేస్తున్నాను బోల్ట్ కుక్కర్ది. ఇంకా ఇవాళ వంటకైతే పప్పు అయితే చేస్తున్నానండి, టమాటా పప్పు. పిల్లలకి ఆదివారం సోమవారం రెండు రోజులు స్కూల్ లేదు కాబట్టి ఇది మంగళవారం తీసిన బ్లాగు. ఆ రెండు రోజులు కూడా పెద్దగా నేను వీడియో అయితే ఏం తీయలేదు, ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదు. షార్ట్స్ అయితే ఒకటి రెండు తీసాను, అది ఒకటి ఏమంటే ఒకటి పెట్టుకుంటా వస్తున్నాను. ఇంకా పక్క అయితే పప్పు వేపుతున్నానండి నేను. టమాటా పప్పుకైతే పప్పు వేపుకుంటాను ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఫస్ట్ పప్పు వేసాను, కందిపప్పు, అది సరిపోదేమో అనిపించి మళ్ళీ ఇంకా కొన్ని వేసాను. నేను కొలతకి ఏ గిన్నె ఏది పెట్టుకోను, మామూలుగా వేసేసుకుంటూ ఉంటాను. నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకోసం మళ్ళీ ఇంకొంచెం పప్పు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు అది పప్పు అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటాను. బాగుండిద్ది టేస్ట్ ఇలా వేపుకుంటే. ఇంకొకసారి ఏమైందంటే తక్కువ అయిపోతూ ఉండిద్ది పప్పు. టమాటా పప్పు చేసినప్పుడు కూడా ఎవరికైనా తక్కువ అయిద్దా, మాకైద్ది అప్పుడప్పుడు, అది తెలియక అలా చేస్తూ ఉంటాను, సరిపోద్దిలే అన్నట్టుగా. ఇంకా రెండు మూడు నిమిషాల పాటు పప్పు వేపుకున్నాక ఒక రెండు సార్లు అలా కడిగేసుకున్నాను. దాని తర్వాత కుక్కర్లో కాబట్టి అన్నీ కలిపి పెడతాం కదా, అలాగే పెట్టేశాను. ఒక పక్క గుడ్లు ఇంకా అన్నం అలా పెట్టేసుకొని ఇంకా పిల్లలకైతే మెంతులు నీళ్ళు ఇచ్చి నేను జీ జీరా మెంతులు రెండు నీళ్ళు నేను ఈయన తాగుతాము. అయితే అది రోజు కూడా తాగకూడదు, మధ్య మధ్యలో ఆపుతా తాగుతూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా పాలైతే పొంగినాయి. రోజుకి ఏదో ఒకటి ఇలాగా నేను అసలు సిమ్లోనే పెడతాను, అయినా కూడా ఇలా అవుతూనే ఉంటాయి. ఇంకా పాలు పొంగితే ఒక క్లాత్ అక్కడ తుడిసేసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే టిఫిన్ కిందకైతే ఇదే తిరిద్ది కదండి, దాని పేరు నాకు చెప్తాం రావు, అది ఏదో కెల్లాస్ అనుకుంటాను. ఇంకా పాలలో వేసిస్తున్నాను, ఒక నిమిషం పాటు నానాలి కదా. కుక్కర్ కూడా అదే విజిల్స్ అయిపోయింది, కుక్కర్ అయిపోయిందంట, విజిల్స్ అయిపోయింది. ఇంకా పప్పు ఎనిపి తాలింపు వేస్తున్నాను. కుక్కర్ అయితే చూసామండి తీసుకుందాం అనేసి, చాలా రేటు ఉంది, మూడు వేలు అలాగా. అంటే ఒకటి కాదులేండి, మూడు వచ్చేటట్టుగా తీసుకుందామని చూస్తున్నాము. అదైతే మూడు వేలు అలా చిల్లర ఉంది. ఇంకా దానికి భయపడి తీసుకుంటానికి ముందుకు వెనక్కి ఆడుతూ ఉన్నాము. తీసుకోవాలి, ఈ రంజాన్ నెలప్పటికైనా అవసరం కాబట్టి తీసుకుంటాను. ఇంకా మా అమ్మాయి టిఫిన్ చేస్తుంది. ఓయ్
మురిగిపోతుందా?
టైం.
తీసుకుంటావన్నా?
ఏమవుతమ్మా
చేపలు పెద్ద పెద్ద ఏమన్నా రొయ్యలు ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక్కసారి చూసింది అనుకోని తీసుకునిద్ది.
నిన్న వీడియో చూసి
కరిమేళ్ళు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి.
ఇటు వచ్చి కెమెరా కనపడు
ఏంది నేను రోజు కెమెరాలో పడాలా?
పడు, నువ్వు వస్తున్నావు అని తెలుసుగా రోజు.
అది అందుకే
ఇదిగోండి చేపలు ఆంటీ వస్తే మా అమ్మాయి ఏమంటుంది బోలు
చేపలు తీసుకుంటే మా సుత్తే మా అమ్మ తీసుకుంటుంది అన్నది. అదేగా
ఆ, చూస్తే తీసుకునిద్ది.
ఆంటీ ఒకసారి చూడు అనేది చూసినాక మనం ఆగంగా
అది
రోజు కనపడాలా అంటాం. కనపడాల్సింది, నువ్వు కూడా మా ఇంట్లో మనిషివే కాబట్టి రోజు వస్తావు.
అది చేపలు కూడా చూపిస్తాం మరి వాళ్ళకి కూడా.
చూసారా ఆంటీ చేపలు చూపించిందంట.
వాళ్ళు వాళ్ళు ఏమనాలంటే రోజు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది కావాలనుకుంటా.
రోజు రోజు వచ్చింది మా చేపలు ఆంటీ, మా ఇంట్లో కల్లా రావట్లేదు ఎవరు అనుకుంటారు.
వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా వస్తానమ్మా రోజు నేను.
ఇదిగోండి చేపలు ఆంటీ ఏమేమి తెచ్చిందో చూద్దాం.
చూడు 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 బతికిన చేపలు, పెద్ద పెద్ద చేపలు.
రాగేండ్లు చేపలు,
ఇక కొరమేళ్ళు,
మూరొయ్యలు, కొరిమేలు తీమాకలే నేను తీసుకోనుగా.
కొరమేళ్ళు ఇవి ఉన్నాయి, కొరమేళ్ళు ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
బాయ్.
తీ తొలి తీ, బ్యాగ్ పట్టుకో. కదిలాడింది ఇప్పుడు, కదిలాడింది.
ఇందాక ఆడుండిద్దిలే. ఇంకా మా పిల్లలేమో తీసుకుంటే ఫ్రై చేయి, కూర చేయి మాక అనేసి మా అమ్మాయి మా అబ్బాయి పప్పు కదా ఫ్రై చేస్తాలే అని చెప్తున్నాను. మా అమ్మాయి ఏమో వద్దు తీసుకోమాక అని చెప్తుంది. మా అబ్బాయి ఏమో తీసుకో ఫ్రై చేద్దాం పప్పులోకి బాగుండిద్ది కదమ్మా అన్నాడు. ఫ్రై అయితే కొంచెం తింటారు వాళ్ళు. చూసారా చేప అప్పుడు నోరు ఇలా ఇలా అంటుంది. ఇంకా ఆంటీ క్లీన్ చేసి ఇచ్చిద్దండి. ఇంకా నేను రెండు తీసుకున్నాను చేప. టైం అవుతుందండి మా అబ్బాయి ఇంకా టిఫిన్ కిందకి మా అబ్బాయి కూడా అదే తింటున్నాడు. కేవలం కెల్లాస్ కెల్లాస్ అంట. వాళ్ళ అక్కకని తెప్పించుకుంది. మా అబ్బాయి టిఫిన్ తెచ్చుకుంటానికి వెళ్ళలేక వాడు కూడా అదే తింటున్నాడు. చూద్దాం అది ఎన్ని రోజులు వచ్చిందో. నేను శనివారం రోజు ఏమో తీసుకున్నాను ఆ ప్యాకెట్. వారం వచ్చింది అనుకుంటున్నాను, వారమైనా వచ్చిందో లేదో చూద్దాం. ఇంకా పిల్లలిద్దరైతే స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. పాటలు పెట్టుకుని పని అయితే స్టార్ట్ చేస్తాను నేనైతే. అంటే కొంచెం ఎప్పుడైనా చేయి బుద్ధి కానప్పుడు అలా పాటలు పెట్టుకుంటే కొంచెం ఎక్కలేని ఉత్సాహం వచ్చేస్తూ ఉండిద్ది పనులు చేసుకుంటానికి. అలాగా ఇంకా అలా పాటలు పాత పాటలు అయితే ఇష్టం నాకు, అయ్యే పెట్టుకొని. పాత అంటే మరీ పాతే కాదు, నైంటీస్లో ఉన్న పాటలు అంటే ఇష్టం. అవి వింటా పనులు చేసుకుంటూ ఉంటాను.
ఎప్పుడైనా ఒకసారి బోర్ కొట్టినప్పుడు అలా వింటూ ఉంటాను. నాలాగా మీరు పాటలు వింటా పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా పొద్దున గుడ్లు ఉడకబెడతాకి పెట్టాను కదా, అది ఎందుకు వచ్చింది ఇలా వైట్ వైట్గా పడింది. అప్పుడప్పుడు అలా పడతా ఉంటుంది వైట్ వైట్గా, అది ఎందుకు అర్థం అవ్వట్లేదు. ఇంకా అన్నం కూరలు అయితే గిన్నెలోకి తీసేసుకొని అంట్లన్నీ బయట వేసుకొని ఇంకా పొయ్యి కాడ అయితే ఇవాళ కడగాలి. చూసారు కదా ఎలా ఉందో. మామూలుగా అయితే తుడుస్తాను, ఇవాళ అయితే కడగాలి, అదంతా పడింది కాబట్టి. ఇంకా ఒకవైపు నుంచి తుడుచుకుంటా కడుగు కడిగేసుకుంటా వస్తున్నాను. ఇంకా నిన్న వచ్చిన కామెంట్ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి వాళ్ళ కామెంట్ చూసినాక. ఎందుకంటే నా వీడియోస్ వాళ్ళ ఇంట్లో అందరూ చూస్తారంట, నా ఛానల్ అయితే అందరూ చూస్తారని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా సంతోషంగా అనిపించింది. నన్ను కూడా మీ ఇంట్లో మనిషిలాగా అనుకొని చేస్తున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి మీ సపోర్ట్కి అయితే. ఇంకా ఇలాగే మీరు నాకు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ సపోర్ట్ ఉంటే నేను అనుకుంది తొందరగానే సాధిస్తాను. ఇంకా చికెన్ పచ్చడి గురించి అడిగారు కదండి. చికెన్ పచ్చడి ఏదో మా ఇంటి పక్కన వాళ్ళు అలాగ ఉంటే ఇచ్చేదాన్ని, ఎక్కడో కాబట్టి అలా ఇటానికి అవ్వదు కాబట్టి నేను ఒక వీడియో చేస్తాను పచ్చడిది. అంటే నేను వీడియో చూసి చేశాను కానీ బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా మళ్ళీ చెప్పండి. మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూసేవాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. నాకు కూడా ఫలానా అక్కడి నుంచి చూస్తున్నారని తెలిసిద్ది కాబట్టి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది సాయంత్రం పూట అండి. పొద్దున చేప అయితే తీసుకున్నాను కదా, అది అయితే ఆంటీయే కట్ చేసి ఇచ్చిద్ది. నేను ఇంకా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొన్ని ముక్కలు తీసుకొని ఇంకా వాటికి మసాలా పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అంతలోకి ఇంకా ఈయనైతే వచ్చారు. ఇంట్లో సరుకులు అయితే అయిపోయినాయి. సరుకులు అంటే పెద్దగా నేనేం తెప్పిను, ఇంకా ఇలాంటివి కొన్ని తెప్పిస్తాను. అన్నీ నేను ప్యాకెట్లే తెప్పిస్తాను. అలా షాంపూలు కానీ ఇంకా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కానీ ఇలాంటివన్నీ నేను ప్యాకెట్లే తెప్పిస్తాను. ఎందుకంటే డబ్బాల కన్నా కూడా నాకు ప్యాకెట్లే నయం అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇదైతే సర్దాలి, అదైతే రేపు సర్దుతాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి రాగానే ఇంకా ఆకలిస్తుందని చెప్పింది. ఇంకా అయితే ఇంకో పక్క బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా ఈ ఫిష్ అయితే అదే చేపలు నానబెట్టాను కదా మసాలా అది పెట్టేసి అదైతే ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి పెద్ద ఎక్కువ టైం పట్టదండి. మామూలుగానే ఫ్రైకి నేను ఏం వేసాను అంటే అల్లం చిన్నులపాయల మసాలా, ధనియాల పొడి, పసుపు, టేస్ట్ సరిపడంత కారం, సాల్టు, ఇంకా కొంచెం నూనె వేసి మొత్తం ముక్కలకి పట్టించేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నాను. దానికి ఎంత నూనె కావాలో అంత నూనె తీసుకొని ఇటు అటు తిప్పుకుంటా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంది ఫ్రై అయితే. మా అబ్బాయి రేపు స్కూల్కి డుమ్మా. హ్యాపీ
లోపల ఫుల్గా హ్యాపీ, బయటికి యాక్ట్ చేయాలిగా. ఎంత
స్కూల్కి వాళ్ళ నాన్న ఫస్ట్ టైం వాడికి రేపు ఉండిపో అన్నారు. ఎలా అనిపిస్తుంది?
అదేదో ఫీలింగ్,
గట్టిగా చెప్పు నాన్న.
ఒక ఫీలింగ్.
అది మా అబ్బాయిది ఫీలింగ్ అంట. ఏందో వాళ్ళ నాన్న ఫస్ట్ టైం వాడికి మొహం పీక్కుపోయింది, ఉండు రేపు కడుపులో బాగాలేదేమో మోషన్స్కి టాబ్లెట్ వేసుకొనేసి ఇంకా టాబ్లెట్ అయితే తెచ్చుకున్నాడు వెళ్ళి, ఇప్పుడు వేసుకుంటున్నాడు.
వేసిన మోషన్స్ అవటానికి మోషన్స్ అవటానికి
అవ్వటానికి అప్పుడప్పుడు పిల్లలకి మోషన్స్ అవ్వటానికి టాబ్లెట్ వేస్తూ ఉండాలంట
కోంబోలే
పెద్దోళ్ళు. ఎవరు చెప్పారంటే పెద్దోళ్ళు చెప్పారు అంటున్నా. మా అమ్మాయికి కూడా బాగాలేదంట, ఆమె టాబ్లెట్ తెప్పించుకుంది.
ఏమో నేను ఈ మధ్య టాబ్లెట్లు మీద టాబ్లెట్లు వేసుకుంటున్నా.
అలా టాబ్లెట్ల మీద టాబ్లెట్లు వేసుకుంటే ఈ ఎముకలది ఇదైపోద్ది, వేసుకోకూడదు.
గుజ్జు
ఉమ్,
అవసరం ఎంతో అవసరం ఉంటేనే వేసుకోవాలి టాబ్లెట్లు, ఊరికూరికనే వేసుకోకూడదు. ఇంకా వాళ్ళకి ఏదో అంటారు కదా టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయిద్ది అన్నట్టుగా, చిన్న చిన్న వాటికి ఎందుకు వేసుకోవాలి, బాగా బాగోకపోతే వేసుకోవాలి.
ఉమ్.
ఏంది ముసల్దాన్లాగా తలుపుతున్నాము అని. మా అమ్మాయికి నా చిగుర్లే వచ్చినాయండి, నవ్వుతుంటే చిగుర్లు సెట్ అంతా కనబడుతుంది.
చేయడం పెట్టుకొని అవుతా నేను.
అలా ఎందుకు నేను నవ్వుతున్నానండి అడ్డం పెట్టుకొని,
నీకు బాగుండిద్ది, నాకు బాగోదు.
నీకు బాగుండిద్ది.
ఇంకొంచెం పెద్దది అవుతే
ఏ ఆపు.
నల్లగా ఉంటుంది, నల్లగా.
ఇప్పుడు చెప్పు మళ్ళీ ఇంకొంచెం.
ఇంకొంచెం పెద్దది అవుతే నల్లగా ఉంటుంది,
నల్లగా ఉండిద్దా? ఏమి ఉండదు, తెల్లగా ఉండిద్ది.
నల్లగా పళ్ళు బయట వస్తాయి.
ఎలాగా అలా వచ్చిందంట వాళ్ళ అక్క.
ఊహించుకోండి,
ఇప్పుడు చెప్పు.
ఊహించుకోండి ఒకసారి.
ఊహించుకోవాలంట. అలా ఏమి ఉండదు. నేను చిన్నప్పుడు మీ అక్క కంటే నల్లగా ఉన్నాను, ఇప్పుడు తెల్లగా కావాలా?
ఇప్పుడు ఆమె తెల్లగా ఉందిగా, ఇప్పుడు
ఆమంత తెల్లగా ఏం లేదు కదా, ఎప్పుడే అన్నావుగా. ఆమె పెద్ద కొన్నికి కలర్ వచ్చింది ఇంకా.
ఉమ్.
నేను అసలుకే మా అమ్మాయి కంటే మా అమ్మాయి కంటే కాదులేండి, మా అమ్మాయి వయసుకి నాకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టారు.
మేమిద్దరం ముట్టేసాం.
మా అమ్మాయి అదే ఒక ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అప్పుడు నల్లగున్నా, పెళ్ళి అయినాక కలర్ వచ్చా కొంచెం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చినాక ఇంకా కొంచెం కలర్ వచ్చా. మా అమ్మాయి కూడా వచ్చింది కలర్.
ఏమోలేండి, ఏదో ఒకటి నాకు నా ఎలా ఉన్నా నాకు ఇష్టం.
మరి ఇంకా ఎలా ఎవరు ఎలా ఉన్నా వాళ్ళకి వాళ్ళు ఇష్టపడాలి.
ఎలా ఉన్నా ఇష్టమే. ఇరవై నాలుగు గంటల అద్దం ముందు ఉంటుంది అమ్మాయి.
అవును, నాకు నేను ఇష్టం కాబట్టి నన్ను నేను చూసుకుంటున్నా.
ఇరవై నాలుగు గంటల అద్దం ముందు ఉంటుంది. ఎలాగున్నా పర్వాలేదు అమ్మాయి, ఏం పట్టించుకోదు.
ఆడపిల్లలు అలాగే ఉంటారు.
అమ్మాయి ఏం చెప్పింది, ఎలాగున్నా కానీ నాకు పర్వాలేదు అమ్మాయి.
అవును, తను పర్వాలేదు, అద్దం ముందు ఉంటే కలర్ మారిద్దా ఏంది? మారదుగా. నువ్వు నీకు ఇష్టం లేదా?
ఏంటది
నువ్వు నీకు ఇష్టమేనా? అంతే మరి, ఎవరికి వాళ్ళు ఇష్టమే. మా అబ్బాయి మొహం ఏంది వాళ్ళు పీక్కిపోయింది. రోజు గుడ్డు పెట్టి అన్నం పెడుతుంటే నువ్వు గుడ్డు తిన్నావా మొత్తం?
ఇవాళ తినలా పొట్టలో నొప్పి వచ్చింది. వాళ్ళ పొట్టలో నొప్పి వచ్చింది.
పొట్టలో కాదు, కడుపులో, పొట్టలో, పొట్లకాయలో.
కడుపులో నొప్పి వచ్చింది. కడుపులో నొప్పి వచ్చింది నాకు.
ఈడ అన్నం అసలు తినలేదండి, వదిలేశాడు. ఏమకేమైందో మరి, ఏమో వదిలేసింది.
నాకు అసలు ఎక్కలా. నేను ఈరోజు టూ బాటిల్స్ తీసుకెళ్ళా, వాటర్ మొత్తం అయిపోగొట్టా, కానీ అన్నం మాత్రం ఎక్కల, వామిట్ వచ్చేటట్టు అయిపోయింది.
అన్నము నీళ్ళు ముందు తాగాలి, అన్నం తిన్నాక తర్వాత తాగాలి.
అసలు నేను నీళ్ళు ఎప్పుడు తాగాను తెలుసా? పదింటికి తాగా, దాని తర్వాత ఇంకా తాగల. అన్నం తినడానికి కూర్చున్నా, అన్నం ఎక్కట్లా అసలుకి, వామిట్ వచ్చేటట్టు అయిపోతుంది.
తినాలి, వాంతి వచ్చేటట్టుగా అయిపోతుందంటే ఏం తింటారు? అన్నం కాకుండా ఏమన్నా వండాలా?
ఏం తినబుద్ధి కావట్లే, అంతే అయిపోతుంది. ఆకలి వేసినప్పుడు నేను తినేస్తాను మొత్తం అన్నం. ఈరోజు ఆకలి వేళ.
అదండి, ఆకలి వేయట్లేదని తినట్లేదంట. వాళ్ళ గుడ్డు వదిలేసింది, అన్నం కూడా సగం పైనే వదిలేసింది అన్నం.
మా ఫ్రెండ్స్ సార్కి చెప్తా అన్నారు వాళ్ళ గురించి నేను ఎప్పుడు చెప్తా అని.
చెప్
ఇది నాకు బాగోలేదు, నేను ఎప్పుడు తింటానో నాకు తినబుద్ధి కావట్లేదు, వాంతి వచ్చేటట్టుందంటే అప్పుడు వదిలేశారు.
రేపు కూడా తినకపోతే అప్పుడు చెప్తా నేను ఫోన్ చేసి సార్కి. ఇప్పుడు నువ్వే ఇచ్చావు నాకు అదంతా ఐడియా.
అది ఇప్పుడే చెప్పవు నువ్వు. ఇప్పుడు చెప్పానుకో పడేస్తారు అన్నం. మా వాస్తవం
తింటారు వాళ్ళు,
వా ఆయమ్మ సార్లు మా మొగలు చూస్తూ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మేము పడేస్తూ ఉంటే సీసీ కెమెరాలు బిగ్ బాస్ లాగే ఉండిద్ది మొత్తం. ఎక్కడ ఇట్లా పోయినా సీసీ కెమెరాలో కనిపిస్తాం, ఎక్కడైనా కనిపిస్తాం. ఎవరో ఒకరు చూసి మమ్మల్ని కిందకి పిలిచి పెద్ద క్లాస్ పీకుతారు.
అలాగే ఉండాలి. లేదంటే అది వైర్ ఎందుకు అలా చేస్తున్నావు, షాక్ కొట్టిద్ది.
చూడండి కొత్తది కొనుక్కోవచ్చుగా మరి మా అమ్మ మరి ఇలాగా చేస్తూ
ఏమైంది నీకు?
అది ఇంట్లోనే
ఉండిద్ది.
ఏమైంది అది?
ఉండేది.
ఏమన్నా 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 ఏం ఏమన్నా అయిందా ఏంటి? ఛార్జింగ్ ఎక్కుతుందిగా, రిపేర్ వస్తే అప్పుడు చూద్దాంలే. నువ్వు అలా పీక మాకు షాక్ కొట్టిద్ది.
ఉమ్, సరే నీ ఇష్టం, నువ్వేగా నీ ఫోను.
నా బాస్కెట్ కొను, బాస్కెట్
అమ్మా ఈ రెండు నెలలు అయిపోయినాక కొత్త బ్యాగు బాస్కెట్ నీకు తీసుకుంటా.
ప్లీజ్. ఇప్పుడు
ఇప్పుడు ఇంకెందుకు, ఒక రెండు నెలలే స్కూల్ ఉంది, అప్పుడు మళ్ళీ స్టార్టింగ్ కొత్త బ్యాగ్ తీసుకు
మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి మాకు హాఫ్ డేస్.
అప్పుడు తీసుకుందాంలే, సెలవులు ఇస్తారు కదా అప్పుడు తీసుకుందాం.
హాఫ్ డేస్ చూడు, నెక్స్ట్ మంత్ ఇరవై మూడు పద్నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై రెండు నుంచి.
ఫిబ్రవరి ఆతసమేనా వచ్చే నెల?
ఉమ్.
మా రంజాన్ నెల స్టార్ట్ కూడా వచ్చే నెల నుంచే, పంతొమ్మిది. ఇదే అండి ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ బోల్,
బాయ్
సీదా బోల్ బాయ్.
Bye friends.
రేపు స్కూల్కి డుమ్మా, హ్యాపీ, ఫుల్ హ్యాపీ. మొహం చూసారా వెలిగిపోతుంది.